Swarnandhra Swachhandhra కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ మాసం క్లీన్ ఎయిర్ థీమ్ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా కోవూరు మండల కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎల్పీఓ రమణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేసి విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీ చేపట్టారు. డీఎల్పీఓ రమణయ్య మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా ఎయిర్ పొల్యూషన్ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. ఫ్యాక్టరీల వల్ల వచ్చే పొగగాని, వాహనాల నుంచి వచ్చే పొగ వల్ల, కాగితాలు కాల్చడం వచ్చే పొగ వల్ల గాని పొల్యూషన్ అయ్యి ప్రజారోగ్యం పూర్తిగా దెబ్బతింటుందన్నారు. చెట్లను పెంచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు పచ్చని వాతావరణాన్ని తయారు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో sarpanch Vijaya, MPDO Srihari, deputy MPDO Srinivasulu, panchayat secretary Srinivasarao, ward మెంబర్లు అశోక్ కుమార్, పంచాయతీ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కట్టుబడి ఉంటానని, మరి గాలి కొరకు ప్రజా వాహనాలను ఉపయోగించుట, విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈనాటి కార్యక్రమ ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం మరి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక ప్రతిష్టమైన కార్యక్రమాన్ని మరి పెట్టడం జరిగింది. ఒక నెలలో మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రకటించి ఆ యొక్క కార్యక్రమంలో ఆ నెలలో చేసేటువంటి థీమ్ అంటే ఆ రోజు ఏ కార్యక్రమాలకు సంబంధించిన సిద్ధాంతపరమైన అంటే ఒక థీమ్ని ప్రకటించడం జరిగింది. ఎయిర్ పొల్యూషన్ అంటే ఈ యొక్క ఫ్యాక్టరీల వల్ల కానీ, ఈ యొక్క కాగితాలు కాల్చడం వల్ల కానీ వచ్చేటువంటి ఈ యొక్క పొగ వల్ల, అది పీల్చడం వల్ల, ఈ ఎయిర్ పొల్యూషన్ వల్ల ప్రజారోగ్యం దెబ్బతింటా ఉంది. అదేవిధంగా వాహనాలు, వీటన్నిటి వల్ల వచ్చేటువంటి పొల్యూషన్ని అరికట్టడానికి మనం తగు చర్యలు తీసుకోవాలి. దానికి తదనుగుణంగా పచ్చని చెట్లు ఉంటే ఆక్సిజన్ మనకి ఇస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటాయి. కాబట్టి చెట్లను పెంచి మరి పచ్చటి వాతావరణం తయారు చేయాలని చెప్పి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు వర్షం రావడం వల్ల కార్యక్రమము పెద్ద ఎత్తున చేయలేకపోయినప్పటికీ కూడా ఈ యొక్క నెలలో ఈ యొక్క కార్యక్రమాన్ని వాయిదా వేయకుండా వర్షం పడినప్పటికి కూడా ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం అనేది గొప్ప విషయంగా నేను భావిస్తున్నానని చెప్పి మీ అందరి సహకారం ఉండడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టగలిగామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.